రెండు తెలుగు రాష్ట్రాల్లో దుమారం రేపుతున్న బెట్టింగ్ యాప్స్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో పలువురు సినీ ప్రముఖులు, టీవీ యాక్టర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు. వీరికి నోటీసులు జారీ చేసేందుకు రంగం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ ఈ యాప్స్ విషయంలో సీరియస్గా ఉన్నారు. ఈ యాప్స్ను ప్రమోట్ చేసే వారిని ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఇదే సమయంలో తాజాగా ఈ బెట్టింగ్ యాప్స్ విచారణ పైన డీజీపీ కీలక ఆదేశాలు జారీ చేయడం సంచలనంగా మారుతుంది. బెట్టింగ్ యాప్స్ పైన ఇమ్మాని రామారావు అనే వ్యక్తి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ముగ్గురు నటులు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసినట్లుగా ఆరోపించారు. ఓ టాక్ షోలో పాల్గొన్న సమయంలో అక్రమ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ నిర్వహించినట్లు ఆయన ఆరోపించారు. టాక్ షోలో బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరించగా స్పెషల్ ఎపిసోడ్లో ప్రభాస్, గోపిచంద్ కనిపించారు. దీంతో ఇప్పుడు SIT ఏర్పాటుతో ఈ కేసులో వేగం పెరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా కేసులు నమోదైన హీరోల నుంచి అందరినీ విచారించే ఛాన్స్ ఉంది. ప్రభుత్వం సీరియస్గా ఉండటం, SIT ఏర్పాటుతో బెట్టింగ్ యాప్స్ కేసులో చోటు చేసుకునే పరిణామాలపైన ఉత్కంఠ పెరుగుతుంది.